హాయ్ పిల్లలు, ముఖ్యంగా తెలుగులో మనకు ఉండేటి ఏంటి? వర్ణమాల, అచ్చులు, హల్లులు, అల్పప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు, సరళ పదాలు, ద్విత్వ పదాలు, సంయుక్త పదాలు, సంశ్లేష పదాలు. ఇవి గురుకుల పరీక్ష కానీ మిగతా పోటీ పరీక్షలు కానీ తెలుగు సంబంధించి బేసిక్స్ నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఇవన్నిటి మీద పట్టు ఉండాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. తెలుసా మీకు? ఈ బోర్డు మీద రాసిన అన్నీ తెలుసా? ఫస్ట్ ఏముంటుంది? వర్ణమాల. వర్ణమాల అంటే ఇప్పుడు చిన్నపిల్లలు నర్సరీ ఎల్కేజీ పోయేటోళ్ళు కూడా నేర్చుకుంటారు వర్ణమాల. ఏముంటుంది వర్ణమాలలో? అలా ఉంటాయి. అలాంటి ఏ నుంచి? ఆ నుంచి బండిరా వరకు కదా. ఈ లెటర్స్ ఎందుకు ఉంటాయి? సౌండ్ అంటే రాయడానికి కానీ చదవడానికి కానీ మనం మాట్లాడే మాటల్ని ఒక కాడ రాయాలి, అవునా? పల్లక్క అని అనుకో, నా నోట్లకి ప లక్క అంటే పా అనే ఒక శబ్దం వచ్చింది, లా వచ్చింది, కా వచ్చింది. అలా మనం మాట్లాడే మాటల్ని ఒక దగ్గర రాయడాన్ని రాయడానికి ఉపయోగపడే వాటిని ఇవి వర్ణమాల అంటారు. అంటే వర్ణమాల లెటర్స్. ఈ లెటర్స్ని ఆధారంగా చేసుకుని మనం అన్నీ రాయగలుగుతాం. ఓకే, తర్వాత వర్ణమాలలో ఉండేది అచ్చులు. ఫస్ట్ ఏముంటాయి? అచ్చులు. ఈ అచ్చులు అ ఆ ఇ ఈ. కొంతమంది ఆ ఆ ఈ ఈ అని చదువుతారు. ఆ ఆ కాదు, అ ఆ ఇ ఈ అలా. Okay okay, stop stop. మరి అలాగే ఈ అచ్చులలో ఆ నుంచి అం వరకు ఉండే వాటిని అచ్చులు అంటారు. నెక్స్ట్ ఏంది? హల్లులు. హల్లులు ఎలా ఉంటాయి? హల్లులు ఎక్కడ ఉంటాయి? హల్లులు ఏ నుంచి స్టార్ట్ అవుతాయి? ఇగో ఇక్కడ రెండో డబ్బాల కా నుంచి మరి బండిరా వరకు హల్లులు ఉంటాయి. హల్లులు అనేవి వర్ణమాలలోనే ఉంటాయా? ఇవి వేరేనా? వర్ణమాలలోనే అచ్చులు ఉంటాయి, హల్లులు కూడా ఉంటాయి. మరి అలాగే అల్ప ప్రాణాక్షరాలు కూడా వర్ణమాలలు ఉంటాయా? అల్ప ప్రాణాక్షరాలు వర్ణమాలలు ఉంటాయా? ఉంటాయి. వర్ణమాలలో మరి అల్ప ప్రాణం అంటే ఏంది? అల్ప ప్రాణం అంటే ప్రాణం లేవా? ప్రాణం అంటే ఎక్కువ, అంటే ఎక్కువ గట్టిగా అంటే చాలాసేపు బలకం, తొందరగా దాని పానం గిద్దతే ఉంటుంది అన్నట్టు. అ ఇ క గ చ ప మ ఇలా అల్ప ప్రాణం అంటే దీర్ఘం ఉండదు, ఉయ్ కే కి అని దీర్ఘాలు ఉండవు. ఓకే, మహాప్రాణాక్షరాలు ఎన్ని ఉంటాయి? వర్ణమాలలు ఉంటాయా? ఉంటాయి. మహాప్రాణాక్షరాలు ఇవన్నిటి మీద కూడా మనకు పాటలు కూడా ఉన్నాయి. ఆలు రాసేద్దాం, అమ్మకు ఆకులు ఇచ్చేద్దాం, ఈ ఈ అని చదివేద్దాం, ఇంటిలో ఈగలు కొట్టేద్దాం. అచ్చుల పాట ఉంది. అచ్చ తెలుగు అమ్మాయి ఆట ఆడుకుందామని. అచ్చ అన్నప్పుడు అచ్చ తెలుగు అమ్మాయి అన్నప్పుడు తొందరగా వస్తుంది. ఆట ఆడుకుందామని, ఆట ఆడుకుందామంటే ఆ అని వస్తుంది. ఇంటి కప్పు ఇటుకలపై ఈల వేస్తూ ఆడింది అంటే ఇంటి కప్పు అంటే ఈ వచ్చింది, ఇటుక అంటే తొందరగా వచ్చింది, ఈ అన్నప్పుడు దీర్ఘం వస్తుంది, అవునా? ఇలా అల్ప ప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు ఎన్ని ఉంటాయి కలర్లో? ఇప్పుడు మామూలుగా ఇంట్లో వర్ణమాలలో కా నుంచి భ వరకు. మరి ఎలా ఉంటాయని చెప్పినా సౌండ్ ఎలా వస్తుంది? సౌండ్ అంటే సౌండ్ సౌండ్ అంటే కొద్దిగా హా సౌండ్ వస్తుంది, కొద్దిగా హా సౌండ్ అంటే గాలి వస్తుంది. ఖ కా మొదటి కా అన్నప్పుడు రాదు, రెండో ఖ అంటే గాలి వస్తుంది. గ ఖ చ ఛ ఇలా మహాప్రాణాక్షరాలు ఎన్ని ఉంటాయి మరి? ఇవి పింక్ కలర్లు ఉన్నాయి, ఇందులో ఎన్ని? టెన్ ఉంటాయి. ఏంటంటే ఖ గ చ ఝ ఠ ఢ థ ద ఫ బ. ఓకే, ఇవి మహాప్రాణాక్షరాలు. నెక్స్ట్ సరళ అక్షరాలు లేదా సరళ పదాలు. సరళ అక్షరాలతోటే కదా పదాలు తయారు చేసేది. సరళ అక్షరాలు అంటే ఏంది? దీర్ఘం ఉండదు. తర్వాత మరి దీర్ఘ అక్షరాలు సరళ అక్షరాలు సరళ పదాలలో వస్తాయా? దీర్ఘాక్షరాలు దీర్ఘాక్షరాలు అంటే ఏంటి? ఈ ఊ ఏ ఉన్నాయి కదా, ఇవి సరళ పదాలలో ఉంటాయా? ఉంటాయి. ఈగా అని రాష్ట్రం అనుకుందాం. ఇప్పుడు ఈగా, ఈ అనేది దీర్ఘాక్షరమే ఇది, కానీ ఇది ఏ పదం అయితే సరళ పదం. ఎందుకు సరళ పదం? వర్ణమాలలోని అక్షరాలతోటి ఏది రాసినా అది సరళ పదం. మహాప్రాణాక్షరంతో రాసినా కూడా ఖరం అని ఉంది అనుకో, ఖరం ఘటన అని ఇట్లా రాసినా కానీ ఇవేంటిది? సరళ పదమే. ఎందుకు అంటే మహాప్రాణాక్షరం కూడా వర్ణమాలలోనే ఉంటుంది. వర్ణమాలలోని అక్షరాలతో రాసేవన్నీ కూడా సరళ పదాలు, ఇవి సరళ అక్షరాలు. అర్థమైంది కదా? ఇక వర్ణమాలలోని అక్షరాలతోటి మహాప్రాణాక్షరం అయినా పర్లేదు, దీర్ఘాక్షరమైనా పర్లేదు. ఊయల, ఊయల సరళ పదమే. ఎందుకంటే ఊ అని దీర్ఘం వచ్చింది కదా సార్ అంటే కాదు, దీర్ఘం వచ్చినా కానీ అక్కడ అది వర్ణమాలలోని అక్షరాలు కాబట్టి. నెక్స్ట్ ద్విత్వ అక్షరాలు, ద్విత్వ పదాలు అంటే ఏంది? ద్విత్వ అక్షరాలు ద్విత్వ పదాల మీద కూడా పాఠం ఉంది, అవునా? మహాప్రాణాక్షరం మీద కూడా పాఠం ఉంది మనకు. చక్కని ఓ అక్క చుక్కలా మెరవాలి, సిగ్గుపడుతూనే నువ్వు భగ్గున మండాలి. సిగ్గు అంటే ద్విత్వం అంటే ద్వి అంటే దో, ఏక్ దో అంటాం కదా, ద్వి, అదే అక్షరం అదే ఒత్తు. కా తీసుకుంటే కా ఒత్తు, అదే హల్లు అదే ఒత్తు. దీన్ని ఏమంటాం మనం? ద్విత్వం. ఒకటే అక్షరం ఒక అదే ఒత్తు, మళ్ళీ ఏ అక్షరం తీసుకుంటే అదే ఒత్తు. అమ్మ అని అనుకో, మా మా ఒత్తు. బొగ్గు గు మళ్ళీ గా ఒత్తు. కుక్క అంటే క కా ఒత్తు. ఓకే, బొజ్జ బొజ్జ గణపతి అంటే జ జా ఒత్తు. పుచ్చకాయ చ చ ఒత్తు. ఈ విధంగా ఓకే, గొడ్డలి డాగ్ డా ఒత్తు. ఒత్తులో అదే అక్షరానికి అదే ఒత్తు వస్తే దాన్ని ద్విత్వాక్షరాలు ద్విత్వ పదాలు అంటాం. నెక్స్ట్ ఏంది? సంయుక్త అక్షరాలు సంయుక్త పదాలు. ఈ ఏంటి సంయుక్త అక్షరాలు అంటే?
అక్బర్. ఒక హల్లుకు మరో హల్లు ఒత్తు వస్తుంది. ఒక హల్లుకు మరో హల్లు ఒత్తు వస్తుంది. కీర్తి అంటే రీకు తావత్తు, రక్తం అంటే కాకు తావత్తు, ఉల్క అంటే కొంచెం లాకు కావత్తు వచ్చింది.
అర్చన అర్చన
చమత్కారం, ఉర్సు, కృత. ఓకే, ఏదైనా కానీ ఒక హల్లు ఒక హల్లు మరో హల్లు ఒత్తు. హల్లులు అంటే ఇక కానించి ఒత్తులు ఉంటాయి కదా అవి. ఓకేనా? మరి ఇందులో సరళ తర్వాత గుణింత పదాలు ఉంటాయి కదా, గుణింత అక్షరాలు మిస్ అయింది కదా. ఓకే, సరళ పదాల తర్వాత ఏముంటుంది?
గుణిత
గుణింతాలు ఉంటాయి. మరి ఈ గుణింతాల తర్వాత మనం ద్విత్వం, మనం గుణింత అక్షరాలు మర్చిపోయినాం.
ఎస్ఆర్ ఫర్గట్
గుణింత అక్షరాలు వి ఫర్గాటా. మరి మర్చిపోయాము అంటే ఏ కాలం అది? భూతకాలం, ఆల్రెడీ మర్చిపోయాము. ఓకే, గుణింత అక్షరాలు అంటే ఎట్లుంటాయి అవి? వర్ణమాలలు ఉంటాయా? ఉండవు. ఏడుంటాయి? ది గుణింతాలల్లో అంటే ఈ అక్షరాలకు ఏ అక్షరాలకు గుణింతం పెడతాం? వర్ణమాలలోని అక్షరాలకు పెడతాం. అన్నిటికీ పెడతామా?
కాదు కాదు కాదు
హల్లులకు. Very good. కా గుణింతం కాంచి స్టార్ట్ అవుతుంది. మరి సౌండ్ ఏ సౌండ్ వస్తుంది? అచ్చుల సౌండ్ వస్తుంది. క అంటే అ, కా, ఆ, కి, కీ. ఈ విధంగా ఈ గుణింత అంటే ఇది కా, కా, కి, కీ, కు, కు అని ఇట్లా గుణింతాలు ఉంటాయి. అన్ని అక్షరాలకు కూడా అచ్చుల సౌండ్ వస్తే మనకు గుణింతాల సౌండ్ వస్తుంది. ఓకేనా? గుణింతాక్షరాలు అంటే తెలుసుగా, కో గుణింతాక్షరమే, పి గుణింతాక్షరమే, బో గుణింతాక్షరమే, చీ గుణింతాక్షరమే. Okay, right. Next సంయుక్త అక్షరాలు అంటే కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఒక హల్లుకు మరో హల్లు ఒత్తు. సంశ్లేష పదాలు అంటే ఏంది? సంశ్లేష పదాలు ఏమైనా ఐడియా ఉందా? ఒక అక్షరానికి ఒక హల్లుకు రెండు ఒత్తులు. వెరీ గుడ్ జస్విత. ఒక హల్లుకు ఎన్ని ఒత్తులు రావాలి? రెండు ఒత్తులు రావాలి. అవునా? దే ఎట్లా ఉన్నది? ఉదాహరణకు స్త్రీ అని ఉందనుకో, ఆడవాళ్ళని స్త్రీ అంటాం. ఏముంది? సి అనే అక్షరానికి తావత్తు రావత్తు. వస్త్రం సాకు తావత్తు రావత్తు. రాష్ట్రం షాకు టావత్తు రావత్తు. శస్త్రం. ఈ విధంగా ఒక హల్లుకు రెండు ఒత్తులు వస్తే సంశ్లేష పదం. అర్థమైందిగా? తెలుగులో ముఖ్యంగా ఉండేది వర్ణమాల. వర్ణమాల అంటే మొత్తం ఆ నుంచి బండిరా వరకు అన్ని ఆలన్నీ కూడా మనం ఆలంటాం. ఆలంటే ఓన్లీ ఆలే కాదు, ఆ నుంచి మొత్తం. నెక్స్ట్ అచ్చులు ఓన్లీ ఆ నుంచి అమ్మ వరకు ఉంటాయి. అ, ఆ, ఇ, ఈ అని. హల్లులు కా నుంచి స్టార్ట్ అవుతాయి. అల్ప ప్రాణాక్షరాలు ప్రాణం తక్కువ, క, గ, ప, అ, ఇ, ఉ అని ఉంటుంది. మహాప్రాణాక్షరాలు కొంచెం హ అన్న సౌండ్ ఖ, ఘ అని పది ఉంటాయి. అవి సరళ అక్షరాలు అంటే అలా, పంట, అవునా? సున్నా ఉన్నా కానీ సరళ పదమే అది. నెక్స్ట్ ద్విత్వం అక్క, సిగ్గు, బుజ్జి. సంయుక్త <clears throat> రక్తం, ఉల్క. సంశ్లేషం స్త్రీ, వస్త్రం. గుణింతం అక్షరాలైన పదాలు. పదాలు ఎట్లుంటాయి? కాకి, గుడి, కిటికీ, గుడి, మోకు, ఓకే, మిరప, ఇలాంటివన్నీ కూడా గుణింత పదాలు. ఓకేనా? మరి గురుకుల పరీక్షలో ఏ పరీక్షలో అయినా మంచిగా రాస్తారు కదా, ఇక ఎవరు అడిగినా చెప్తారా? Okay, right.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.